ఎక్కడా జరగనటువంటి సశాస్త్రీయంగా శుద్ధమైన వైదిక బ్రాహ్మణుల చేత పాంచరాత్ర ఆగమంతో చాలా బ్రహ్మాండమైన యాగం ఇక్కడ జరగడం ఈ సమయంలో చాలా విశేషము. ఎక్కడైనా యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి, దేవాదాయ శాఖలో అనేక చోట్ల ఈ మధ్యకాలంలో యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇంత శ్రోత్రియంగా, ఇంత ఆచారంగా, ఇంత పకడ్బందీగా సాక్షాత్తు సకల చరాచరానికి పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడు అష్టాక్షరి హవనము, నారసింహ హవనము, 4 వేదాలు సంబంధించిన హవనము, సుదర్శన హోమం, ఇలా లోక కళ్యాణార్థము ఈ కార్యక్రమం ఎలాగైనా జరగాలి అని ఇంతమంది ఈ దేవాదాయ శాఖలో ఈ సింహాచలానికి ఎంతో మంది ఈవోలు వచ్చినా ప్రస్తుత ఈవో ఇంత గొప్ప యజ్ఞం జరగాలి, భక్తులందరికీ మంచి జరగాలి, ప్రతి భక్తుడికి, ప్రతి భక్తుడి యొక్క కుటుంబానికి, పిల్లలకి, పెద్దలకి అందరికీ మంచి జరగాలి. సాక్షాత్తు మహావిష్ణువు యొక్క స్వరూపమైన నరసింహస్వామి అప్పన్న సన్నిధిలో ఉండి స్వామివారు దర్శనం చేసుకుని యజ్ఞ పురుషుణ్ణి దర్శనం చేసుకోవడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అనేక చోట్ల ఎక్కడ పడితే అక్కడ యాగాలు జరగచ్చు, కానీ స్థలశుద్ధి, భూశుద్ధి ఇటువంటి అన్నిటికీ అతీతమైన పరమాత్మ యొక్క సన్నిధి మహాక్షేత్రం ఈ సింహాచల క్షేత్రంలో ఇంత గొప్పగా ఈ యాగం జరగడం, ఈ యాగానికి సంబంధించి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరిపిస్తుండడం నిజంగా ఈ ఈవో గారికి, అలాగే సింహాచలం దేవస్థానం యొక్క చైర్మన్ గారికి పరిపూర్ణమైన భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు ఉండాలి. కారణం ఏమిటి అంటే ఇది కేవలం క్షేత్రానికి సంబంధించిన యాగమే కాదు, ప్రతి భక్తుడికి సంబంధించిన యాగం. ఈరోజు ఇంతమంది వచ్చారు, రేపు ఇది తెలుసుకుని ఇంకా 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 ఈ యాగ ఫలాన్ని పొందండి. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా మనమైతే ఇంత గొప్ప యాగం చెయ్యలేము, మన హృదయంలో భగవంతుని ప్రవేశింప చెయ్యలేము. ఇంత శ్రోత్రియంగా చేసే శక్తి ఇప్పుడున్న కాలంలో లేదు. అటువంటి బ్రహ్మాండమైన యాగం ధార్మికంగా చాలా గొప్పగా లోక కళ్యాణార్థము ఈవో గారు, చైర్మన్ గారు ముఖ్యంగా సింహాచల క్షేత్రాన్ని పరిరక్షిస్తూ అనూచానంగా వైదిక ప్రవృత్తులతో, వైదిక ప్రపత్తితో పాంచరాత్ర ఆగమంగా అర్చనాదులు గావిస్తున్న, కైంకర్యాలు గావిస్తున్న అటువంటి వైదిక సంపత్తి చేత చాలా శుద్ధంగా ఈ యాగం జరుగుతుంది. కాబట్టి ఈ అగ్నిగుండంలో వచ్చే ప్రతి అణువు, ప్రతి రేణువు భగవంతుడి స్వరూపము మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఈ యాగంలో ప్రజ్వలింపబడుతుంది. కాబట్టి పూర్ణాహుతి వరకు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ భగవంతుడి యొక్క కృప మీ అందరికీ ఉండాలని ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను.